స్థాపించిన ఈ గురుకులము అంచెలంచెలుగా ఎదుగుతూ 36 సంవత్సరాలు, ఇప్పటికీ 36 ఇయర్స్ చరిత్ర కలిగిన ఈ గురుకులానికి, ఈ గురుకులము, ఈ సంస్థ, ఈ విద్యా సంస్థ ఎంతో మందిని దేశ విదేశాల్లో ఇప్పటికీ ఇప్పుడు ఎంతో మందిని తీర్చిదిద్ది దేశ విదేశాల్లో రాష్ట్ర స్థాయిలో కూడా ఒక సేవలు అందిస్తున్నారు. సో ఎస్పెషల్లీ మనకు గర్వించదగ్గ విషయం ఏంటంటే ఈ స్కూల్లో చదివిన Cycle star IFS ఇదే సంస్థకి సెక్రటరీగా ఎదిగినందుకు మేము చాలా సంతోషకరంగా
Okay. మాకు రిక్వైర్మెంట్ ఇంకా కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయి సార్. ఎస్పెషల్లీ స్టూడెంట్స్ రెండు బ్లాక్లు ఉండడం వల్ల
సో రోడ్డు క్రాస్ చేయడం జరుగుతుంది. ఒక daily three times, four times road cross చేయడం జరుగుతుంది. ఎస్పెషల్ డైనింగ్ హాల్ అటు సైడ్ ఉంది, అకాడమిక్ బ్లాక్ ఇటు సైడ్ ఉంది. సో దానివల్ల three four times road cross చేయడం జరుగుతుంది. సో వాళ్ళకు రిక్వెస్ట్గా sir, is a foot over bridge లాంటిది ఒకటి ఫెసిలిటీస్ అరేంజ్ చేస్తే we are very happy to coming about sir. ఇంకోటి సార్, మాకు యాక్చువల్గా వాటర్ ప్రాబ్లమ్స్ ఎప్పుడు వస్తున్నాయి. సో కన్స్ట్రక్షన్ అయిన దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు కూడా 36 ఇయర్స్ నుంచి మేము ఫేస్ చేస్తున్న వాటర్ ప్రాబ్లం ఒకటి ఉంది. సో ఎస్పెషల్లీ మోటార్స్ కింద డౌన్లో నుంచి లిఫ్ట్ చేస్తే కానీ రావట్లేవు. సో మాకు ఆ వాటర్ను ఎప్పుడైనా మోటార్ ఖరాబ్ అయితే ఒక 3-4 డేస్ మళ్ళీ అది రిపేర్ అయ్యే వరకు కూడా మేము ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది సార్. సో అదొకటి మీరు కొంచెం ఇనిషియేషన్ తీసుకుని కొంచెం ఆ మోటార్స్ అనేది ఒక సబ్స్టిట్యూట్గా కొంచెం ప్లాన్ చేస్తారని నేను కోరుకుంటున్నాను సార్. ఇంకొకటి ఓవర్ హెడ్ ట్యాంక్. మాకు యాక్చువల్గా వాటర్ లిఫ్ట్ చేసిన తర్వాత స్టోర్ చేసుకుంటానికి ఓవర్ హెడ్ ట్యాంక్ లేదు సార్. అదొకటి మీరు ప్రొవైడ్ చేస్తారని కోరుకుంటున్నాం సార్.
నాట్కో వారి సహకారంతో మన స్కూల్లో చేసుకున్న ఈ డెవలప్మెంట్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులందరికీ, ఎమ్మెల్యే జైవీర్ గారికి, అలాగే నాట్కో యాజమాన్యానికి, ఇక్కడికి సభలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు అందరికీ నా నమస్కారం. ముఖ్యంగా నాట్కో వారు ఇలాంటి సేవా కార్యక్రమానికి ముందుకు వచ్చి ఇక్కడ చదువుకుంటున్నటువంటి పిల్లలకు సహకారం అందించినందుకు నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇందాక ప్రిన్సిపల్ గారు చెప్తూ మీ సమస్యలు కొన్ని చెప్పిండ్రు, ముఖ్యంగా ఓవర్ హెడ్ ట్యాంక్ విషయం. ఇందాక నేను ఎమ్మెల్యే గారితో నా విషయం చర్చించాను.
నా ఎంపీ నిధుల నుంచి ఆ ఓవర్ హెడ్ ట్యాంక్ ఏర్పాటు చేసేదానికి ఇమీడియట్గా ఏర్పాటు చేస్తాం. దానికి కావాల్సిన పనులు మొదలు పెట్టిస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇందాక ఎమ్మెల్యే జైవీర్ గారు చెప్పినట్టు నిజంగానే మేము ఇక్కడి నుంచి పోతూ వెళ్తూ వస్తూ గత 10-15 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉంటే బాగుంటుంది, ఏర్పాటు చేయాలి అని ఎప్పుడూ అనుకుంటుండే. ఎమ్మెల్యే గారు ముందుకొచ్చి తన సొంత నిధులతో అది ఏర్పాటు చేసేదానికి ముందుకు వచ్చినందుకు నా ప్రత్యేక ధన్యవాదాలు. అంతే, ఇందాక వక్తలందరూ చెప్పినట్టు మీరందరూ కూడా బాగా చదువుకొని ముందుకు వెళ్ళి దేశాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించి ఎటువంటి అవసరం ఉన్నా ఇప్పుడు ఎట్లయితే నాట్కో వాళ్ళు ముందుకు వచ్చిండ్రో అట్లనే ఇతర సిఎస్ఆర్ నిధులతోని కానీ, మా నిధులతోని కానీ, ప్రభుత్వ నిధులతోని కానీ ఈ ప్రభుత్వం ముఖ్యంగా విద్యకు చాలా ప్రాముఖ్యత ఇస్తుంది. దాంట్లో భాగంగా మన ఈ స్కూల్కి అవసరమైన ఎటువంటి పనులున్నా కానీ ఎమ్మెల్యేగా జైవీర్ గారి సహకారం, ఎంపీగా నా సహకారం ఎప్పుడూ ఉంటుందని మీకు తెలియజేస్తున్నా. మీకు ఎటువంటి సహకారం కావాలన్నా ఎమ్మెల్యే గారి దృష్టికి, నా దృష్టికి తీసుకురండి. తప్పకుండా మన స్కూల్ని ఉత్తమ స్కూల్గా తీర్చిదిద్దేదానికి మేము ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతే, ఇప్పుడు చలికాలం కాబట్టి మన దగ్గర ఉన్న స్కూల్ పిల్లలందరికీ కూడా బ్లాంకెట్స్ సదుపాయం కల్పించడానికి ఎమ్మెల్యే గారు ముందుకు వచ్చి ఆయన సొంత నిధులతోని మన పిల్లలందరికీ రాబోయే నియోజకవర్గంలో ఉన్న అన్ని పాఠశాలల పిల్లలకు కూడా అందిస్తున్నాం. ఆ కార్యక్రమం వచ్చే వారంలో జరుగుతుందని తెలియజేస్తున్నా. అంటే మరొకసారి చెప్తున్నా, ఈ స్కూల్కి కానీ ఇతరత్ర పిల్లలకు కానీ ఎటువంటి సదుపాయాలు కావాలన్నా ఏం కావాలన్నా మా దృష్టికి తీసుకురండి. వాళ్ళకి ఏ విషయంలో కూడా లోటు లేకుండా ఉంచి వాళ్ళని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దేదానికి మేము ముందుంటామని తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
ఎంపీ రఘువీర్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు లక్ష్మీనారాయణ గారికి, అదేవిధంగా నందికొండ మున్సిపాలిటీ మున్సిపల్ చైర్మన్ గారు అన్నపూర్ణ గారికి, వైస్ చైర్మన్ నాగమణి గారికి, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ శేఖర్ రెడ్డి గారికి, కళాశాల ప్రిన్సిపల్ గారికి, వేదిక మీద ఉన్న కౌన్సిలర్లు నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ఇంత ఉత్సాహంగా పాల్గొంటున్నటువంటి విద్యార్థులు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా సంస్థ సహకారంతో మన కళాశాలలో ఓపెన్ చేసుకుంటున్నటువంటి ఏవైతే టాయిలెట్స్ మరియు ఎంతో ఖర్చు పెట్టి వారు కట్టిన ఈ ప్రహరీ గోడకి మన సంస్థతో పాటు ఇక్కడ ఉన్న విద్యార్థులు, అదేవిధంగా ఇక్కడ ఉన్న టీచర్లు ప్రతి ఒక్కరు కూడా ఒకసారి మీ చప్పట్లతో వారిని అభినందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గత ఎన్నో సంవత్సరాలుగా మన నాగార్జున సాగర్ ప్రాంతంలో కేవలం ఉపాధి కల్పనే కాదు, ఇటువంటి సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ముందరకు వెళ్తున్న యాజమాన్యాన్ని మనం అభినందన చేయాల్సిన అవసరం ఉంది. కేవలం ఇప్పుడే కాదు, వచ్చే తరాలకు కానీ భవిష్యత్తులో కూడా వారి సహకారం ఇదే విధంగా మన నాగార్జున సాగర్ ప్రాంతంలో ఉండాలని వారిని నేను కోరుతున్నాను. ఇక్కడ వచ్చిన తరుణంలో ప్రిన్సిపల్ గారు కొన్ని కొన్ని సమస్యలు, మన స్కూల్కు ఉన్న సమస్యలు చెప్పిండ్రు. అందులో ముఖ్యంగా ఉన్నవి మనకు ఓవర్ హెడ్ ట్యాంక్ ఒకటి నిర్మించాల్సిన అవసరం ఉందని చెప్పిండ్రు. ముఖ్యంగా ఎండాకాలంలో మోటార్ల నుంచి నీళ్ళు వస్తలేవు, మీకు నీళ్ళకి కొంచెం మీరు కష్టపడుతున్నారన్న విషయం తెలిసింది. అదే విషయాన్ని ఇప్పుడే ఎంపీ గారికి కూడా తెలియపరచడం జరిగింది. ఎంపీ గారు కూడా దాన్ని ఇప్పుడు మీకు అడ్రస్ చేస్తారు, దాన్ని ఏ విధంగా ఏం చేద్దాం అనుకుంటున్నారు. మరో ముఖ్యమైన విషయం, ఎన్నో ఏళ్ళుగా ఈ రోడ్డు మీద నుంచి నేను కూడా ఇక్కడ సాగర్లోనే ఉంటాను కాబట్టి వెళ్ళేటప్పుడల్లా మీరు మామూలుగానైతే లంచ్ టైంలో కానీ డిన్నర్ టైంలో కానీ ఎప్పుడు మీరందరూ రోడ్డు దాటుతున్న విషయాన్ని చూస్తున్నాం. సరే, మేము చాలా జాగ్రత్తగా పిల్లలు ఉన్నారన్న విషయాన్ని గమనించి మేము కదులుతున్నా కూడా ఇక్కడ ఎంతో లారీలు కానీ కార్లు కానీ చాలా హై స్పీడ్లో ప్రయాణిస్తున్న విషయాన్ని గమనించాం. తప్పకుండా ఇది గవర్నమెంట్ మీద భారం వేయకుండా మీ అందరికీ సభాముఖంగా హామీని ఇస్తున్నాను. నా సొంత నిధులతోని, నా సొంత ఖర్చుతోని ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ని నిర్మించడం జరుగుతుంది. మీరందరూ కూడా పిల్లలు కొంచెం మెట్లెక్కి దిగాలన్నది ముఖ్యం కాబట్టి ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ను వినియోగించండి. అతి త్వరలో దాన్ని ఇక్కడ ఏర్పాటు చేసేందుకు మేము మీకు హామీ ఇస్తున్నాం ఈ సందర్భంగా. అదేవిధంగా ఇక్కడున్న ఎంతోమంది విద్యార్థులు, మీ తల్లిదండ్రులు మాకు ఓటేసి ఇక్కడ అన్న రఘువీర్ రెడ్డి గారికి కానీ నాకు కానీ మీ తల్లిదండ్రుల సహకారంతో మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి మీ తల్లిదండ్రులకి రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఉంది. మీరు కూడా మీ తల్లిదండ్రుల రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఉంది. అందుకు మీరందరూ మంచిగా చదువుకోవాలని, రేపు దేశానికి మంచి పౌరులుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికి కూడా మన స్కూల్కి ఇప్పటి నుంచి ఏ విధమైన సమస్యలు ఉన్నా కూడా నా దృష్టికి తీసుకురండి. నేను కూడా ఇక్కడనే ఉంటాను కాబట్టి తప్పకుండా వెంటనే స్పందించి మీకున్న ఏ సమస్యను తీర్చేందుకు మీకు సహకరిస్తానని మీ అందరికీ హామీనిస్తూ సెలవు తీసుకుంటాను.